వాళ్ళందరి దగ్గరికి నేరుగా వెళ్ళి వారికి ఎటువంటి సమస్యలు ఉన్నాయి, పరిశ్రమలో పరిశ్రమల మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఎటువంటి ఆడిటింగ్ జరిపించాలి, ప్రభుత్వం ఏ విధంగా స్పందించింది అన్న విషయాలన్నింటినీ కూడా నేరుగా ఆయనే వెళ్ళి తెలుసుకున్నాను. ఇప్పటికే వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున సీనియర్ నేతలైన బొత్స సత్యనారాయణ, అలాగే గుడివాడ అమర్నాథ్, మాజీ మంత్రి బూడి ముత్యాల నాయుడు, ధర్మశ్రీ పార్టీ నేతలందరితో కలిపి ఒక బృందాన్ని పంపించారు. అటు కేజీహెచ్తో పాటు ఇటు ఉషాప్రేమ్ హాస్పిటల్కి వచ్చి ఒక బృందం ముందుగానే పరిశీలించింది. పరిశీలించిన తర్వాత నేరుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ బాధితుల దగ్గరికి వెళ్ళి పరామర్శిస్తున్నారు. ప్రమాదం జరిగిన వెంటనే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెంటనే స్పందించారు. ప్రభుత్వం సహాయ సహకారాలు అందించాలని, ఎవరైతే చనిపోయారో వారికి కోటి రూపాయలు పరిహారం ఇవ్వాలని, అలాగే ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వారికి మెరుగైన వైద్య సౌకర్యం అందించడంతో పాటు వారిని ఆదుకోవాల్సిన బాధ్యత పూర్తిగా ప్రభుత్వం మీదే ఉందని, ఆ దిశగా ముందుకు వెళ్ళకపోతే తాము పోరాటం చేస్తామని కూడా ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరిగింది. అలాగే బాధిత కుటుంబాలకు కూడా తాము అండగా ఉంటామని, ఎవరు కూడా అధైర్యపడొద్దని తాము అధికార ప్రభుత్వాన్ని హెచ్చరించారు. తాము అధికారంలో ఉండగా ఒక ప్రమాదం జరిగినప్పుడు ఎల్జీ పాలిమర్స్లో బాధితులకు ఏ విధంగా అయితే కోటి రూపాయలు పరిహారం అందించామో ఇప్పుడు కూడా అదే విధంగా పరిహారాన్ని అందించాలని, లేనట్లయితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరించడంతో ప్రభుత్వం ఎట్టికేలకు దిగవచ్చి బాధిత కుటుంబానికి కోటి రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి లోపలికి వెళ్తున్న దృశ్యాలను అయితే మనం లోపలికి వెళ్తున్న దృశ్యాలను అయితే మనం చూస్తున్నాము. సెకండ్ ఫ్లోర్లో ముగ్గురు ఉన్నారు, అలాగే థర్డ్ ఫ్లోర్లో పదిహేను మంది ఉన్నారు. ఈ పదిహేను మంది దగ్గరికి కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేరుగా వెళ్ళి
మనం అక్కడ పెట్టేసుకోవాలా? మనం అక్కడ పెట్టేసుకోవాలి.
కేబుల్ అక్కడ
పైన ఉన్నారు, పైన. పడుకో పడుకో పడుకో, పడుకో, అలాగే వెళ్ళిపో.
పట్టుకున్నాను పట్టుకున్నాను రెండు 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 ఉన్నాయి.